నమస్తే, welcome to 24 frames. Salaar, Tiger Nageswararao, Agent వంటి చిత్రాలతో చైల్డ్ ఆర్టిస్ట్గా మనందరినీ మెప్పించాడు మోక్షజ్ఞ. ఒక్క యాక్టింగ్ ఒక్కటే కాదు, చక్కగా అందరి హీరోల డైలాగులు సూపర్గా చెప్తాడు, దంచి కొడతాడు. మరి మోక్షజ్ఞ మనతో పాటు ఉన్నాడు, తనతో మాట్లాడేద్దాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో, బాగున్నావా?
హాయ్. ఎస్.
మంచి ఎనర్జెటిక్గా కనిపిస్తున్నావు. ఏం తిన్నావు? తిన్నావా?
తినలే.
తినలేదు, అయినా సరే ఇంత ఎనర్జీ కనిపిస్తుంది నీలో.
అట్లా ఉంటుంది మనతోని.
ఓకే, ఒక డైలాగ్ చెప్తావా మరి? డైలాగ్తో స్టార్ట్ చేద్దామా?
ఓకే.
రెడీ.
రూదర్ఫర్డ్, ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే కొడతాను. స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాసాలు దారపోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున్న మనిషి కూడా స్వేచ్ఛావాయువులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి చావు లేదో, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకొని తిరగలడో, ఎక్కడ ఒక కష్టాన్ని మరొకరు కొలగొట్టరో, అలాంటి సంఘాన్ని రామరాజ్యాన్ని నేను కోరుతున్నాను. ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ రెయింబోలు శ్రమించిన ఒక అరపూట అన్నానికి నోచుకునే నిర్భాగ్యులు నా ప్రజలు. నీ దృష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రూదర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహమైన ఈ గుండె కరుడ కట్టింది, నీ పాలనపై పగబట్టింది. రేగిన ఈ అగ్ని చాలా చల్లారదు. నీ అధికారం అంతమైనంత వరకు, ఆఖరి తలపని గడ్డ వదిలి పారిపోయేంత వరకు పోరాడతాను. అక్కడ కాదు రూదర్ఫర్డ్, ఇక్కడ కాల్చు. ఒక సీతారామరాజ్యాన్ని పోతే లక్షలాది సీతారామరాజు ఉద్ధరిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవీరుడై బ్రిటిష్ సామ్రాజ్యంలో కొల్లగొడతారు. సీతారామరాజ్యం శక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ పేరు. వందే మాతరం, వందే మాతరం.
అల్లూరి సీతారామరాజు కృష్ణ గారిది.
ఎస్.
ఎలా నేర్చుకుంటావు ఇంత బాగా? నువ్వు అసలు ఏ క్లాస్? 7th క్లాసా? ఇలా ఇంత బాగా ఎట్లా చెప్పగలిగావు? ఎప్పుడు నేర్చుకున్నావు ఇదంతా?
అలవాటు నేర్చుకొని అలవాటు అలవాటు అయిపోయి వచ్చేసింది.
నీకు ఇష్టం యాక్టింగ్ అంటే బాగా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు యాక్టింగ్? అంటే నీ ఇష్టంతో వచ్చావా లేదంటే అనుకోకుండా జరిగిందా? ఫీల్డ్లోకి ఎలా వచ్చావు అసలు?
నా ఇష్టంతోనే వచ్చా.
అవునా, ఓకే. ఏదైనా యాక్టింగ్ ఎక్కడైనా నేర్చుకున్నావా నువ్వు?
నో.
ఫస్ట్ ఏ మూవీ నీది వచ్చింది?
సలార్.
సలార్తో వచ్చావు, ఫస్టే ప్రభాస్తో వచ్చావు. ఓకే, సో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి ప్రభాస్తో? ఫస్ట్ టైం ప్రభాస్ని చూసినప్పుడు ఎలా అనిపించింది? ఇలా మాట్లాడావా? ఇట్లా చూసి మాట్లాడావా? అలా మాట్లాడావా?
అలా మామూలుగానే మాట్లాడా. కోవిడ్ లేకపోతే నేను ఎత్తుకునేటోని రా అన్నాడు.
కోవిడ్ టైంలో చేశారా?
ఎస్.
ఓకే, ఎన్ని డేస్ చేశారు షూటింగ్?
నేను నా షూటింగ్ అయితే 16 డేస్ అయింది.
నువ్వు అప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
ఓకే, ఆయనతో నీకు ఎన్ని సీన్స్ ఉన్నాయి?
ఒక 3 సీన్స్ ఉన్నాయి.
మాట్లాడావు కదా, డైలాగ్స్ కూడా ఉన్నాయి కదా, ఏదో డైలాగ్ చెప్పు.
నీ బౌలింగ్కి 6 కొడితే నువ్వు సెల్యూట్ కొడతావేంటి? ఛీ!
భయం వేసిందా నీకు మరి ప్రభాస్తో ఇలా మాట్లాడడానికి?
భయమేలే.
భయం వేయలేదా?
అంటే చెప్పి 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 అలవాటు అయిపోయి.
డైరెక్టర్ ఏదన్నా ఇప్పుడు సీన్ తీసుకొచ్చి చెప్పారనుకో, వెంటనే యాక్ట్ చేసేస్తావా?
అంటే టేక్స్ తీసుకుంటాను నేను కూడా.
ఓకే.
ఒక 2-3 టేక్స్ తీసుకున్న తర్వాత చిన్నగా చెప్పేస్తే అయిపోద్ది ఆ సీన్.
నేర్చుకున్నావు యాక్టింగ్ ఎక్కడైనా?
నేర్చుకోలే.
నేర్చుకోకుండా ఇట్లానే ఫస్ట్ సినిమాలో ఫస్ట్ నువ్వు సీరియల్స్లో ఏమైనా చేసావా యాక్టింగ్?
సీరియల్స్ చేశా.
సీరియల్స్లో చేసావు. ఎన్ని సీరియల్స్లో చేసి ఉంటావు?
2.
2 సీరియల్స్లో చేసావు. ఏంటి ఆ సీరియల్స్?
కళ్యాణి, శ్రీమతి.
కళ్యాణి, శ్రీమతి. ఓకే, ఏం రోల్స్ నీవి అందులో?
ఒక దాంట్లోనేమో కళ్యాణిలో ఏమో చిన్నప్పుడు హీరోలాగా, మళ్ళా శ్రీమతిలో ఏమో హీరో కొడుకులాగా చేశా.
ఓ ఓకే. సీరియల్స్ బాగుంటాయా?
నాకు నచ్చ.
నీకు నచ్చవా? సినిమాలే ఇష్టమా?
ఎస్.
ఓకే, ఇప్పుడు చేస్తున్నావు మరి సీరియల్స్?
చేయట్లే, ఎక్కువ టైం స్పెండ్ అయిపోతుంది.
ఇక్కడే అయిపోతుందా? ఓకే. సో సలార్లో ఇంకా నీకు ఇష్టమైన మూమెంట్స్ ఉన్నాయా? ప్రభాస్తో సెట్లో ఇంకా ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉండేది?
ప్రశాంత్ దిల్ సారు నన్ను డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అని పిలుస్తారు.
<laughs> ఎందుకని?
అంటే సార్ ఏమంటే ఇదొక ఎగ్ ఇదొక ఎగ్ అని.
<laughs> ఓకే. నువ్వు హీరోయిన్తో కూడా మాట్లాడావా అక్కడ? ఇంకా మిగతా వాళ్ళందరితో?
ఛాన్స్ వచ్చింది కానీ ఆ సీన్ కట్ అయిపోయింది.
ఏంటి కట్ అయిపోయిందా? ఓకే ఓకే. సో ఇంకా నువ్వు టైగర్ నాగేశ్వరరావులో చేసావు కదా ఇంకా. సో రవితేజ గారితో నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? నీకు డైలాగ్స్ ఉన్నాయా రవితేజ గారితో?
దాంట్లో లేవు.
ఓకే, ఎన్ని డేస్ చేసావు?
అదొక 3 డేస్ చేశాను.
నీకు అనిపిస్తుంటుందా మీ ఫ్రెండ్స్ అందరూ యాక్చువల్లీ సినిమాలో నిన్ను చూస్తారా?
కొంతమంది చూస్తారు నన్ను, మిగతా వాళ్ళందరూ పట్టించుకోరు.
సరే, చూసిన వాళ్ళు ఏమంటారు?
అరే ఎందుకు నువ్వు అంటారు.
అంటారా? ఓకే. నువ్వు సినిమాలు చూస్తుంటావు, థియేటర్స్లో చూసినప్పుడు నిన్ను గుర్తుపడతారా ఆడియన్స్?
కొన్నిసార్లే చూస్తా నేను డైలీ బోన్ సినిమాస్కి.
మరి డైలీ పోవు. ఓకే. స్కూల్ ఇష్టమా, సినిమాలు ఇష్టమా?
2 సమానం.
రెండు ఎలా మేనేజ్ చేస్తావు మరి? ఇప్పుడు షూటింగ్ ఉన్నప్పుడు స్కూల్ ఉందనుకో, లేదంటే స్కూల్ లేనప్పుడు చేస్తావా, లేదంటే రెండు మేనేజ్ ఎట్లా చేస్తూ ఉంటావు?
స్కూల్లో ఉన్నప్పుడే నాకు షూటింగ్స్ వస్తుంటాయి. ఏం చేస్తానంటే ఫస్ట్ షూటింగ్ అయిపోయిన తర్వాత వస్తాం కదా, వచ్చిన తర్వాత లీజర్ పీరియడ్ ఉంటేనేమో ఇన్కంప్లీట్ రాసేసుకొని ఆడైపోద్ది, మిగతా అన్నీ ఎంజాయ్ చేసేస్తా.
అవును. ఓకే. మీ టీచర్స్ కూడా చూస్తారా నీ సినిమాలో? ఏమంటారు టీచర్స్? ఎప్పుడన్నా ఏమన్నా అన్నారా, కామెంట్ చేశారా?
ఎక్కువ మంది చూడరు, టీచర్స్ అంత ఇంట్రెస్ట్ not there.
ఓకే, టైగర్ నాగేశ్వరరావులో ఒక మంచి డైలాగ్ చెప్పు.
అది నేను దాంట్లో లేవు.
డైలాగ్స్ లేవా? ఓకే, ఏదన్నా హీరో డైలాగ్స్ చెప్పు. నువ్వు మహేష్ బాబు డైలాగ్ చెప్తావా? మహేష్ బాబు గారి డైలాగ్.
బాధ్యత గల పౌరుడిగా మార్చే ఆఫర్ ఇచ్చావు కదా, గట్టిగా వాడేసుకుంటా. నువ్వు తుడిపేసిన గీత గీస్తా, నీ రాత మారుస్తా, నీ తప్పు బయటికి తీస్తా, జైల్లోకి తోస్తా, ఒక బాధ్యత గల పౌరుడిగా మారుస్తా. స్తా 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 స్తా. What rhyming Prasad గారు, వస్తా.
భలే చేస్తున్నావుగా.
Thank you.
అసలు ఏంటి అసలు ఆ కెమెరా షై కానీ ఏమీ లేదు, మామూలుగా అలా వెళ్ళి భయపడవా? సెట్లో డైలాగ్స్ చెప్పేస్తావా? ఇంత ఇంత పెద్ద డైలాగ్స్ నీకు ఫస్ట్ టైం ఇచ్చినా చేసేయగలవా? Okay, nice. ఎప్పుడైనా తిట్లు తిన్నావా నువ్వు సినిమా సెట్లో?
Prashanth Neel సార్తో తిన్నా.
డైరెక్టర్లు తిట్టారా? ఎందుకు తిట్టారు?
టేక్స్ ఎక్కువైతున్నాయని.
ఎక్కువ తీసుకున్నావనా? ఓకే, ఏ సీన్కి తీసుకున్నావు?
నువ్వు క్రికెట్కి ఎప్పుడు వస్తావని ప్రభాస్నంట ఆ సీన్కి తీసుకున్నా.
ఎందుకు తీసుకున్నావు?
అంటే అది గుంజడానికి రావట్లే, డెస్క్ గుంజుతా అప్పుడు కారు వెనకాల ఉండేది, అయితే ఆ గుంజడానికి రావట్లే, అది యాక్షన్ చేయమని ఇట్ట తీయమని, అది నిజంగానే రావట్లే బయటికి.
అందుకని తిట్లు తిన్నావు. నీకు సలార్ సినిమా తర్వాత మంచి పాపులారిటీ వచ్చిందా?
ఎస్.
వచ్చిందా? తర్వాత ఏం మూవీస్ చేసావు సలార్ తర్వాత?
Ori Devuda, writer Padmabhushan, Pushpa 2, tiger Nageswararao, love you Ramu.
Pushpa 2 చేస్తున్నావు నువ్వు? మరి చెప్పాలి, ఫస్ట్ పుష్ప 2 చెప్పాలి అంతేనా? ఓకే, ఒక మంచి డైలాగ్ చెప్పు ఆ సినిమాలో.
చెప్పొద్దు, ఇంకా రిలీజ్ కాలేగా.
చెప్పకూడదా? ఓకే, పుష్ప సినిమాలో డైలాగ్ ఏమైనా చెప్తావు మరి? అల్లు అర్జున్ డైలాగ్ కానీ. నువ్వు చాలా బాగా చెప్తున్నావు కదా, బోల్డ్ డైలాగులు గుర్తుపెట్టుకుంటున్నావు. ఏదో ఒక డైలాగ్ చెప్పు, వేరే సినిమా డైలాగ్ ఏదైనా పోనీ.
లేనన్న ధైర్యమా, రానన్న నమ్మకమా? నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడుంటారు. వాళ్ళని టచ్ చేస్తే కొడుకు చావుతోనైనా అర్థమై ఉండాలి. అర్థం కాలా? ఒకరు మంచి కోరి ఎదురొస్తే 100 అడుగులు ముందుకేస్తాం, చేరు కోడి ఎదురొస్తే 100 అడుగులు ఎదురొస్తాం. ఆ అడుగు పెడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు, క్యాలిక్యులేషన్స్ ఉండవు. చెప్పండి ఆడికి, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషనా, పవర్ అయినా పొగరైనా, నేను దిగినంత వరకే. Once I step in, history repeats.
అడిగిందే ఆలస్యం, అసలు ఎలాంటి ఎలాంటి డైలాగులు చెప్తున్నావు నువ్వు?
అంటే
అసలు ఎవరు నేర్పించారు ఈ డైలాగులు? నీకు ఇష్టంతో నేర్చుకున్నావా? ఎవరు నేర్పిస్తూ ఉంటారు?
ఇష్టంతోనే నేర్చుకున్నా.
సినిమాలు బాగా చూస్తావా నువ్వు?
చూడండి,
చూడవా? మరి యాక్టింగ్ ఎలా ఇష్టమైంది?
ఓన్లీ డైలాగ్సే చూస్తా.
డైలాగ్సే చూస్తావా? నీకు ఇష్టమైన సినిమా ఏంటి?
లెజెండ్.
లెజెండ్ చూసావా? నీకు బాలకృష్ణ అంటే ఇష్టమా? ఆయన అంటే ఇష్టమా? ఓకే, నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
హీరోసే ఇష్టమా?
నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం.
అల్లు అర్జున్ అంటే ఇష్టమా? నువ్వు యాడ్స్ కూడా చేసావు కదా?
ఎస్.
యాడ్స్ చేసావు కదా? ఏమేమి యాడ్స్ చేసావు?
తేజ సజ్జా గారితో ఏమో మిలానస్ గ్రో యాడ్, ఉపాసన మ్యామ్తో ఏమో డయాబెటీస్ యాడ్, ఇన్స్టాగ్రామ్ యాడ్ ఇది, ఇంకోటి హియరింగ్ సొల్యూషన్స్ యాడ్, ఇంకోటి రెయిన్బో హాస్పిటల్స్ యాడ్.
డిఫరెన్స్ ఉంటుందా సినిమాకిను ఈ యాక్చువల్లీ సీరియల్స్కి అండ్ యాడ్స్కి మూడింటికి డిఫరెన్స్ ఉంటుందా?
సినిమా ఏమో
ఏంటి?
సీరియల్స్ ఏమో డైలీ చేస్తారు, సినిమాల్స్ ఏమో గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేస్తారు, యాడ్స్ ఏమో ఒక రోజులోనే చేసేస్తారు.
ఓకే, అన్నీ బాగుంటాయా? నువ్వు చేసిన సినిమాలు ఉంటాయి కదా, నువ్వు యాక్ట్ చేసిన సినిమాలు, అవి కనుక టీవీలో వస్తుంటే మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా చుట్టాలు వచ్చినా చూశారనుకో ఏమంటారు?
వాళ్ళు ఏమంటారు?
ఏమనరా? నిన్ను పొగడరా?
పొగడతారు అంతే, పొగడతారు
పొగడరా మరి? పొగుడతారా? అడుగుతారా ఎట్లా వెళ్ళావు, బాగా యాక్ట్ చేసావు నువ్వు, ఎట్లా వెళ్తావు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అంటారా? అంటారా?
అంటారు.
నీకేమనిపిస్తుంది అప్పుడు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అసలు ఆ చిన్నప్పటి వరకు ఎవరు పొగడలే నన్ను. తర్వాత ఈ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అందరు పొగుడుతున్నారు. దాంతోపాటు చదువు కూడా ఉండాలంటున్నారు.
మరి చదువు ఇష్టమేనా నీకు?
ఎస్.
రెండు మేనేజ్ చేస్తున్నావా? క్లాస్ ఫస్టా నువ్వు? క్లాస్ ఫస్టా? ఓ, యాక్టింగ్ చేస్తున్నావు, క్లాస్ ఫస్ట్ వస్తున్నావు, ఇంకా ఏం చేస్తావు? డాన్స్ కూడా చేస్తావా నువ్వు? ఎవరు డాన్స్ అంటే నీకు బాగా ఇష్టం?
ప్రభుదేవా సార్ది.
ప్రభుదేవా సార్ అంటే ఇష్టం. ఓకే, పాటలు కూడా పాడతావు నువ్వు?
నా అది రాదు.
పాటలు పాడవా? ఓకే, ఇంకో డైలాగ్ చెప్తావా మరి నాకు?
ఒక్క అడుగు, ఒక్క అడుగు. ఇది పోర్ట్ ఏరియా, నా వాళ్ళు బ్రతుకుతున్న ఏరియా. ఇదే నేలపై ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మారితే కన్నీళ్ళు మృంగి బతికాం. ఆ కన్నీళ్ళు ఇప్పుడు మండాయి. ఎవరైనా అడ్డొస్తే మాడిపోతారు. వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడైన అధికారం కోసం ఎగబడితే రా నా ఏరియాలో ఇంకెవ్వడు అడుగు పెట్టకూడదు.
డైలాగ్ అడిగితే నువ్వు యాక్టింగ్ కూడా ఎంత బాగా చేస్తున్నావు అంటే చించేస్తున్నావు. మరి ఫ్యూచర్లో ఆ హీరో అయ్యే ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
హీరో అయ్యే ఇంట్రెస్ట్ ఉంది.
ఉందా? అసలు నీ గోల్ ఏంటి? పెద్ద అయ్యాక ఇది అవ్వాలి అది అవ్వాలని అనుకుంటూ ఉంటాం కదా అందరం, నువ్వేమనుకుంటున్నావు?
Hero plus basketball player.
ఏంటి?
Basketball player.
Basketball ఆడతావు నువ్వు?
అట్ట
ఓకే, నైస్.
ఎప్పుడో ఒకసారి.
ఓకే, గేమ్స్ బాగా ఆడతావు, హోంవర్క్ బాగా చేస్తావా?
అలవాటు లేవు.
ఓకే, బాస్కెట్బాల్లో ఎన్ని మెడల్స్ వచ్చాయి?
One big round egg.
<laughs> ఇప్పుడు ప్రెసెంట్ ఏం సినిమాలు చేస్తున్నావు?
ఇప్పుడు ఏం లేవు, ఓన్లీ ఇంటర్వ్యూసే.
ఇంటర్వ్యూస్ చేస్తున్నావా? ఓకే. మీ డాడీ ఏమంటారు నువ్వు సినిమాల్లో యాక్ట్ చేయడం చూసి?
డాడీ వాళ్ళ ద్వారానే వచ్చా.
డాడీ?
డాడీకి ఇంట్రెస్ట్ యాక్టింగ్ అంటే, అది నాకు ఇంట్రెస్ట్ పడ్డది. ఇద్దరం కలిసేసి ఇండస్ట్రీలోకి వచ్చా.
నువ్వు అసలు సినిమాలు చూడవు కదా, మరి నీకు ఎందుకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
మా డాడీ చెప్పాడు నువ్వు ఇటు యాక్టింగ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. డాడీని చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చేసింది.
మీ డాడీ కూడా ఇండస్ట్రీలో ఉన్నారా?
అండ్ చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసావు.
ఇంకా నువ్వు వేరే లాంగ్వేజెస్లో కూడా సినిమాలు చేసావా, తెలుగులోనే చేసావా?
ఓన్లీ తెలుగు, నాకు వేరే లాంగ్వేజ్ రాదు.
ఉపాసనతో ఒక యాడ్ చేసావు కదా, అందులో ఇంగ్లీష్లో మాట్లాడావు, బాగుంది. మరి యాడ్ గురించి చెప్పు, ఉపాసన గారి గురించి చెప్పు. వన్ డే చేసావా?
అర్ధగంటే.
అర్ధ గంటలో చేసేసావు మొత్తం? ఇంగ్లీష్లో గడగడగడే చెప్పేశావు.
ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, ఇంత ఉంది అది, ఇన్ని డైలాగులు ఉన్నాయి. 15 మినిట్స్లో పోయి వచ్చేసి.
15 మినిట్స్లో ఎలా చెప్పగలిగావు అంతంత పెద్ద స్క్రిప్ట్లు?
ఇటు చదివేసి రోబోలాగా
స్కాన్ చేసావా? ఓకే.
మైండ్లో పెట్టేసుకొని డాడీకి పేపర్ ఇచ్చి పోయా వచ్చా. ఉపాసన మ్యామ్ నాకు ఒక కేక్ పంపించారు.
మరి అందులో తిన్నని చెప్పావు మరి యాడ్లో?
అట్టుంటుంది కానీ నేను తినేస్తా.
నువ్వు తినేస్తావా? నువ్వు బాగా ఫుడ్డీవా?
I'm not a foodie.
Foodie కాదా? ఓకే.
నేను ఎక్కువ తక్కువ తిన్ను,
<laughs> ఎక్కువ తక్కువ అంటే ఏంటి?
అంటే ఎక్కువ తిన్ను తక్కువ తిన్ను, మధ్యలో తింటా.
మధ్యలో తింటావు. ఓకే. మీ మమ్మీ ఏం చేస్తారు? మీ బ్యాక్గ్రౌండ్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ పుట్టావని?
ఖమ్మం. ఖమ్మం.
సో నీ చైల్డ్హుడ్ అంతా నువ్వు ఇక్కడే ఉన్నావా, హైదరాబాద్లోనే పెరిగావా?
నో నో, ఖమ్మంలో పెరిగా.
ఖమ్మంలో పెరిగావు. ఎప్పుడు వచ్చావు హైదరాబాద్?
అంటే మాది హైదరాబాద్ కాదు, ఖమ్మం. షూటింగ్స్ ఉన్నప్పుడు ఖమ్మం.
అప్పుడు వచ్చి వెళ్తూ ఉంటావా? స్కూల్ కూడా అక్కడే. మమ్మీ ఏం చేస్తారు?
Mummy teacher, government teacher.
Government teacher. Okay. So నీకు హోంవర్క్కి వాటికి ఏం ప్రాబ్లం లేదు?
అంటే మమ్మీ ఏం చేయదు, నేనే చేస్తా.
చెప్తారు కదా.
నో.
ఓకే, నువ్వే చేసేసుకుంటావు, నువ్వు గుడ్ బాయ్ అనమాట. Okay, nice. Imitation కూడా చేస్తావని విన్నాం మేము, చాలా బాగా చేస్తావని జయప్రకాష్ నారాయణని.
ఎవర్రా నువ్వు? సీమరా పౌరుషము, పేగులు తీస్తా, నీ తోలు తీసి చెప్పులు కుట్టించుకుంటా, నిన్ను పండబెట్టి పీకు కోసి పొడుగ్గా మంచి కూసా లేకుండా కడితే సమైపోతావు.
<laughs> ఆ యాసలో వచ్చింది నీకు.
నేర్చుకుంటే వచ్చి.
మీ నాన్నగారికి ఇష్టం కదా సినిమాలంటే, మీ నాన్నగారు వచ్చారు, నువ్వు వచ్చావు కదా ఫీల్డ్ ఈ సినిమా ఇండస్ట్రీలోకి. ఆయనకే కనుక ఆ ఇంట్రెస్ట్ లేదే అనుకో, నీకు కూడా వచ్చేది కాదు కదా. నువ్వు పెద్ద అయ్యాక ఏమై ఉండేవాడివి?
వస్తా. I want be actor.
ఏ ఏజ్లో స్టార్ట్ చేసావు యాక్టింగ్?
6.
6 ఇయర్స్కి స్టార్ట్ చేసావు.
ఎస్.
ఇప్పుడు 12 ఇయర్స్ ఉంటాయా? 6 ఇయర్స్లో నీకు బాగా నాకు ఈ ఛాన్స్ చాలా నచ్చింది, నేను చాలా ఎక్సైటింగ్గా చేశాను అనుకున్నది ఏంటి ఆఫర్?
Salaar, Pushpa 2 రెండే.
పుష్ప 2. ఓకే, పుష్ప 2 అయిపోయిందా? నీ షూటింగ్ పార్ట్ అయిపోయిందా?
అయిపోయింది, షూటింగ్ అయిపోయింది.
నేను డబ్బింగ్కి పిలిస్తే వెళ్తావా? నీకు డబ్బింగ్ కూడా ఇంట్రెస్టేనా? ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలకి డబ్బింగ్ చెప్తారా? ఎప్పుడైనా చెప్పావా?
నేను చెప్పలే, నా వయసుకి నేనే చెప్పే.
నీ వాయిస్కి నువ్వే చెప్పుకున్నావు. ఆ సింకింగ్ నీకు ఎట్లా కుదురుతుంది అంటే ఇప్పుడు నీది చూస్తూ
ఒక స్క్రీన్ పెడతారు, అంటే ఫస్ట్ డైలాగ్ చెప్పమంటారా, వాయిస్ చెక్ చేసుకుని నా వాయిస్ సూట్ కాలేదంటే వేరే వాడి వాయిస్ పెడతారు. ఆ లిప్ మూమెంట్ కలిపి నా డైలాగ్ నేను చెప్పాలి.
ఓకే, బాగుంటుందా? ఈజీగానే అనిపిస్తుందా నీకు అది?
దాంట్లో కూడా టేక్స్ ఉంటాయి.
దాంట్లో కూడా టేక్స్ ఉంటాయి. ఓకే, ఇప్పటిదాకా నువ్వు ఎన్ని సినిమాలు చేసావు?
15.
15 సినిమాలు చేసావు. చాలామంది డైరెక్టర్స్తో కూడా వర్క్ చేసావు కదా. నీకు ఇష్టమైన డైరెక్టర్ ఎవరు? వాళ్ళతో ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్తావా?
ప్రశాంత్ నీల్ సార్ అంటే డెడికేషన్ బాగుంటుంది డైరెక్షన్లో. ఇప్పుడు ఏదైనా మిస్టేక్ చేశారనుకో ఎమ్మటే కరెక్ట్ చేసుకొని ఫుల్ కోపం మీద ఉంటారు. ఏదైనా షూటింగ్ తప్పు చేస్తే నన్నే తిడతారు.
<laughs> అయినా నీకు ఇష్టమా? ఓకే, సో కూల్గా ఉండే డైరెక్టర్ ఎవరు నువ్వు చూసిన వాళ్ళలో?
సుకుమార్ సార్.
ఓకే, ఏదన్నా టేక్స్ ఎక్కువ తీసుకున్నా ఏమనరా?
అంటే బాగా చేయాలమ్మా నువ్వు అంటారు. అసలు చాలా కూల్గా ఉంటారు, క్యాజువల్. మొన్న షూటింగ్ పోతుంటే చూసా, చాలా క్యాజువల్ అసలు.
సో ఏమనరు. నీకు అసలు హీరోయిన్స్తో ఎప్పుడు సీన్సే లేవా? ఒక్కరితో కూడా? ఎప్పుడైనా నీకు సెట్లో ఏడవమని చెప్పారా? ఎప్పుడైనా ఏడ్చావా?
నో.
నవ్వమని చెప్పారా? ఇన్స్టెంట్గా ఇలా చెప్పగానే అలా నవ్వేసావా? ఏమైనా గుర్తు తెచ్చుకుంటావా? ఏమన్నా నవ్వు.
ఇటు చెప్తారు అట్లా.
చాలా కళలు ఉన్నాయి నీలో.
Thank you, thank you.
ఎవరు నీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
No siblings అంతే.
నువ్వు ఒక్కడివేనా? ఓకే, సో నువ్వు సినిమాలు చేస్తూ ఉంటావు కదా, యాక్టింగ్ చేస్తూ ఉంటావు కదా. సో నీ సీన్స్ అయిపోగానే వెళ్ళిపోతావా నువ్వు సెట్లోంచి, లేకపోతే కొన్ని రోజులు చూడడానికి షూటింగ్ ఉంటుందా? ఇప్పుడు సలార్ ఉంది, చాలా బాగుంటాయి కదా సెట్స్ అవన్నీ, పెద్ద పెద్ద సెట్స్, మరి వాటన్నిటిని చూడడానికి ఉంటుందా నీకు? వెళ్ళిపోవడమేనా? షూటింగ్ యాక్చువల్లీ షూటింగ్ అంతా చూసే ఇది లేదా పుష్ప కానీ సలార్ కానీ? నీకు అలానే ఏ ఏ హీరోస్తో వర్క్ చేయాలని ఉంది? డైరెక్టర్స్ ఎవరైనా డ్రీమ్ ఉంటారు కదా, వాళ్ళతో చేయాలని ఉంటుంది కదా, అట్లా ఉందా?
రామ్ చరణ్ సార్తో వర్క్ చేయాలని ఉంది, ఇంకా రాజమౌళి సార్తో వర్క్ చేయాలని ఉంది, ఎన్టీఆర్ సార్తో వర్క్ చేయాలని ఉంది. ప్రస్తుతం అయ్యి.
ఇప్పుడు రాజమౌళి సార్ని కలిసే అవకాశమే వచ్చిందనుకో, నీకు నీ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఒకటి ఇవ్వు అని అన్నారే అనుకో, ఏం చేస్తావు ఆయన ముందు? అక్కడికక్కడే ఆడిషన్ పెడితే
ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతా. సార్ తీసిన మూవీలో ఏదో ఒకటి పిక్ చేసుకొని దాంట్లో డైలాగ్ పిక్ చేసుకొని చెప్పేస్తా.
ఓకే,
గట్టి పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తా.
ఇచ్చేస్తావు, కొట్టేస్తావు ఛాన్స్. ఓకే, నీకు అట్లనే ఇలా యాక్టింగ్ చేయాలంటే ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా, ఎవరిని చూసి ఇన్స్పైర్ అవుతావు నువ్వు? నీకు ఎవరైనా తెలుసా చైల్డ్ ఆర్టిస్టులు ఎవరా మిగతా వాళ్ళు తెలుసా?
చాలామంది తెలుసు.
మాట్లాడతావు వాళ్ళతో? వాళ్ళ యాక్టింగ్ చూస్తే ఏమనిపిస్తుంది?
అందరు సేమ్గానే చేస్తారు, కొంతమందే డిఫరెంట్.
డిఫరెంట్ చేస్తారు. ఓకే, నీకు మమ్మీ డాడీ నుంచి ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది? షూటింగ్కి ఎవరు తీసుకొస్తారు? మమ్మీ తీసుకొస్తారా, డాడీ తీసుకొస్తారా?
డాడీ. మమ్మీకి అంత ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, సో ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది? Mummy encouragement, daddy encouragement?
Mummy అయితే చదువుకోకుండా ఏంట్రా యాక్టింగ్ అంటది. డాడీ అయితే మమ్మీ అట్నే అంటదిలే కానీ మనం తెలియకుండా ఎప్పుడో రోజు షూటింగ్ పోదాంలే అంటారు.
అలా ఎప్పుడన్నా తెలియకుండా వచ్చేసారా షూటింగ్కి ఇద్దరు? ఏమన్నారమ్మా?
ఏమలే.
ఏమనలేదా?
ఎటు పోయారు అంటే ఆ మమ్మీ ఇక్కడ షూటింగ్కి వచ్చాం మమ్మీ అంట. అయితే నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు అంటది. అంటే మమ్మీ పొద్దు పొద్దున్నే లేకుండా సాయంత్రం మధ్యాహ్నం 12కి, మధ్యాహ్నం అంటుంది ఏంది, సాయంత్రం రాత్రి మిడ్ నైట్ వెళ్ళిపోయినాం మమ్మీ అన్న. అప్పుడు నమ్మేస్తుంది.
నీకు పుష్ప స్లాంగ్ వచ్చా? పుష్ప 2లో యాక్ట్ చేసావు కదా మరి?
వచ్చు.
ఓకే, సినిమా అంతా కూడా మరి చిత్తూరు బ్యాక్గ్రౌండ్ కదా, సో అందులో అందరూ కూడా యాస అది మాట్లాడతారు కదా, నీకు ఆ యాస వచ్చా మరి? నువ్వు మాట్లాడావు కదా. ఓకే, ఏదో ఒక డైలాగ్ చెప్పు, ఆ సినిమాలో అక్కర్లేదు, ఆ యాసలో ఏదైనా మాట్లాడు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివే, ఫైర్, దీనమ్మ తగ్గేదలే.
Okay, nice. So Pushpa 2 కదా ఇప్పుడు నువ్వు లాస్ట్ చేసిన ప్రాజెక్ట్ పుష్ప 2. ఓకే, ఇంకా ఈ పుష్ప 2 తర్వాత సలార్లో ఏ విధంగా అయితే పాపులారిటీ వచ్చిందో, సలార్ చేసిన తర్వాత పుష్ప 2లో చేసిన తర్వాత కూడా, అంటే రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే మంచి పాపులారిటీ రావాలి. అండ్ అలానే నువ్వు అనుకున్నట్టు మంచి యాక్టర్ అవ్వాలి, చదువుల్లో కూడా మంచిగా మేనేజ్ చేసుకుంటూ మంచిగా అవ్వాలని vanitha tv కోరుకుంటుంది. Thank you so much Mokshagna.
Thank you.
So చూశారు కదా మోక్షజ్ఞతో చక్కటి చిట్చాట్. సో ఇంటర్వ్యూ స్టార్టింగ్ నుంచి డైలాగుల మోత అయితే మనకు కనిపించింది. మంచిగా జయప్రకాష్ నారాయణ కూడా ఇమిటేట్ చేశారు. సో మీరు కూడా ఎంజాయ్ చేశారని ఆశిస్తున్నాను. ఇది ఇవాల్టి మన 24 ఫ్రేమ్స్ ఇంటర్వ్యూ. మరో గెస్ట్తో మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.